Telangana రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల పేద ప్రజలకు, ముఖ్యంగా గిరిజనులకు ఒక గొప్ప శుభవార్తను అందించింది. దశాబ్దాలుగా సాగు చేసుకుంటున్న గిరిజన రైతులకు భూమి హక్కులు కల్పించేందుకు ప్రభుత్వం ముందడుగు వేసింది. నల్గొండ జిల్లాలో దాదాపు నాలుగు వేల మంది గిరిజన రైతులకు కొత్తగా భూమి పట్టాలు ఇవ్వనున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. అర్హులైన గిరిజనులకు న్యాయం జరిగేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆయన హామీ ఇచ్చారు. ఈ స్థలాన్ని సంవత్సరాల తరబడి పండించుకుంటున్న రైతులు ఇప్పటికీ అధికారిక భూమి హక్కులు లేక ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు వారికి పట్టాలు లభిస్తే సాగుకి సంబంధించిన అన్ని ప్రభుత్వ పథకాల నుండి సులభమైన ప్రయోజనం పొందగలరు. భూభారతి పైలట్ ప్రాజెక్టు కింద తిరుమలగిరి మండలం ఇరవై మూడు వేల ఎకరాల సర్వే చేపట్టామని తెలిపారు. ఈ సర్వేలో పన్నెండు వేల ఎకరాలు ప్రభుత్వ భూమిగా గుర్తించామని, ఇందులో ఎనిమిది వేల ఎకరాలు సాగుకి అనుకూలంగా ఉన్నాయని పేర్కొన్నారు. భూ సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం ఎలాంటి రాజీ పడదని, సంవత్సరాల తరబడి పోరాడుతున్న రైతులకు తప్పనిసరిగా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. మొత్తానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం తెలంగాణలోని గిరిజన రైతులకు ఒక చారిత్ర చారిత్రాత్మక మలుపు అని చెప్పవచ్చు. భూమి అనేది కేవలం ఆస్తి మాత్రమే కాదు, భవిష్యత్తులో తరాలు భద్రతకు నిలువెత్తు హామీగా నిలుస్తుంది. పట్టాలు లభించే లభించడం వలన గిరిజన రైతులు మరింత ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో కొత్త జీవితాన్ని ప్రారంభించగలరని స్పష్టమవుతోంది.